బోర్డు చూస్తున్నట్టే in the memory of T Narasimha Goud Jillelaguda Goud వారి ఆధ్వర్యంలో జరిగింది. ఇది స్కూల్ అన్నమాట. ఇక్కడ స్థితి ఏంటంటే చూయిస్తా. వర్గం ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయము. మరి నిత్యం అయితే మరి 10 మంది కూడా ఇక్కడికి వస్తుంటారు. నిత్యం డ్రైనేజీ ఉన్నాయి చూడొచ్చు, ఎంత ఘోరమైన పరిస్థితి. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అనమాట. చూడొచ్చు, ఈ వాటర్ అయితే మొత్తం కూడా ఫ్లోయింగ్ పైనుంచి ఈ విధంగా కిందికి రావడం జరుగుతుంది. మరి ఇంతకు అవుట్లెట్ ఉందా లేదా కూడా తెలియని పరిస్థితి. చూడొచ్చు, వాటర్ మొత్తం ఈ విధంగా స్టాపేజ్ అయ్యి మరి నిత్యం ఎంత నరకం అనుభవిస్తున్నారో ఒకసారి మనం చూడొచ్చు. పరిస్థితి ఇది చూడండి. మరి ఇది వచ్చేసి ఓపెన్ గ్రౌండ్. ఈ ఓపెన్ గ్రౌండ్లో ఈ వాటర్ అంతా కూడా ఇక్కడికి వెళ్ళి మొత్తం టోటల్ ఇగో చెత్త కూడా ఇక్కడనే ఉంది చూడొచ్చు. సో ఏదైతే ఈ వాటర్ ఉందో మరి అక్కడి నుంచి టోటలీ వచ్చేసి ఇగో ఈ గ్రౌండ్లో మొత్తం ఫిల్ అయిపోయినాయి. చూడొచ్చు క్లియర్గా ఎంత నిండిపోయినాయో. మరి ఈ వార్డు వచ్చేసి చూడండి, నివసిస్తుంటారు. మరి దుర్గాదీప్ వాటర్ మొత్తం టోటలీ క్లాటెటెడ్, నివాసం చేయడానికి కూడా. So this is the situation. మరి ఇప్పటికైనా తక్షణమే.